వాస్తవానికి దగ్గరగా బడ్జెట్ ఉండాలని, లోటు బడ్జెట్ తగ్గించే విధంగా బడ్జెట్ ఉండాలని, అప్పులు తీసుకొని అప్పులు తీసుకొని వాడటం అనేది విష సంస్కృతిగా మారిందని ఆంధ్రప్రదేశ్ ప్రొఫెషనల్ ఫోరం అధ్యక్షుడు నేటి ఉమామహేశ్వరరావు అన్నారు. ఆదాయం పెంచే విధంగా బడ్జెట్ ఉండాలని, కేంద్రం ఇచ్చే నిధులకు అనుగుణంగా బడ్జెట్ ఉండాలని, అప్పులు చేసుకుంటూ వెళ్తే రాష్ట్రం ఏదో ఒక రోజు దివాలా తీసే పరిస్థితి వస్తుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. Vijayawada ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్కు ఆదాయ వ్యయాలకు సరిపడే విధంగా బడ్జెట్ ఉండాలని ఆయన సూచించారు.
ఏర్పాటు చేశారు. అందులో మీరు ఇస్తా అన్నది తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేసి సమతుల్యత సాధించడానికి కదా. మరి తెలంగాణ ముందుకు దూసుకుపోతుంది, ఆంధ్రప్రదేశ్ అక్కడే ఉండిపోయింది. దానికి లెక్కలు చెప్పి అప్పుడు మాత్రమే మీరు ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చామని చెప్పాలి. ఇంతటి నయవంచన, ఇంతటి దగా ద్రోహం చేస్తున్న భారతీయ జనతా పార్టీని ప్రతి ఒక్కరూ నిలదీయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను మన రాష్ట్ర పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా రేపు పవన్ కళ్యాణ్ గారు మచిలీపట్నంలో ఆయన ఆవిర్భావ సభ ఏర్పాటు చేశారు. అందులో మేము జేఏసీ ఒక తీర్మానం చేశాం, దానిని ఆయన ప్రస్తావించారని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నారు, ఆయన కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము పాదయాత్రలో ఈ అంశాన్ని లేవనెత్తాలని. అలాగే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆల్ పార్టీ మీటింగ్ ఒకటి పిలిచి ఈ మేము చేసిన తీర్మానాన్ని ప్రస్తావించి దాన్ని ఆమోదించి సంయుక్తంగా ఐదు కోట్ల మంది చేత ఈ కార్యాచరణ అమలు చేసే దిశగా ఈ మూడు పార్టీలు కృషి చేస్తేనే వాళ్ళకి రాష్ట్ర అభివృద్ధి పట్ల, యువతకు ఉద్యోగ ఉపాధి వ్యాపార అవకాశాల పట్ల చిత్తశుద్ధి ఉందని మనం భావించాలి. లేకపోతే వాళ్ళ అసలు అంశాన్ని పక్కన పెట్టి అధికారం కోసము అనవసరమైన అంశాల మీద పోరాడుతున్నారు అని చెప్పేసి మనం భావించాలి. మేము చేసిన తీర్మానం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం కనుక ముప్పై సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు లోపల ప్రత్యేక హోదా ప్రకటించకపోతే ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అన్ని నేషనల్ హైవే అథారిటీలలో ఆ టోల్ ట్యాక్స్లలో ఎవరు టోల్ ట్యాక్స్ కట్టొద్దని చెప్పేసి విజ్ఞప్తి. అలాగే ఇది మూడు నెలల పాటు కొనసాగాలి. టోల్ ట్యాక్స్ కట్టకపోవడం అనేది ఒకటి రెండు రోజుల్లోనే కేంద్ర ప్రభుత్వం.